Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. రైల్వే శాఖ నుంచి భారీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఆల్రెడీ మనకు చూసుకుంటే రెండు నోటిఫికేషన్లు వచ్చాయి. అలానే ఇప్పుడు మనకు జూలై మంత్లో ఒక నోటిఫికేషన్ వస్తుంది అన్నారు కదా, అది జేఈ అంటే మన జూనియర్ ఇంజనీర్కి సంబంధించి, దానికి సంబంధించి ఏడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు ప్లస్ సెవెంటీ నైన్ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ డిప్లొమా అర్హత, అలానే డిగ్రీ, అలానే బీటెక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకునే వీలుగా జాబ్స్ అయితే ఉన్నాయండి. ఎలాంటి ఫిజికల్ టెస్ట్ లేదు, అలానే ఇంటర్వ్యూ లేదు. డైరెక్ట్గా మీకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఇందులో మీరు పాస్ అయినట్లయితే ఆ ఎగ్జామ్ అనేది కూడా తెలుగులో ఉంటుంది, అలానే సొంత జిల్లాలో ఉంటుంది. అందులో మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం అనేది మీరు ఆర్ఆర్బీ నుంచి మీరు పొందవచ్చండి. చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలానే మీరు ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా మీరు పొందాలనుకుంటే మీరు చేయాల్సిన చాలా సింపుల్ అండి. ఎనీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేస్తానే Telugu Jobs Point అని మన ఛానల్ పేరు సేమ్ టు సేమ్ రాసి సెర్చ్ చేశారంటే టాప్లో Telugu job point dot com అనేది వస్తుందండి. అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన ఛానల్ సంబంధించి ఉంటే అన్ని ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నటువంటి వీడియోసే కాకుండా మరిన్ని ఉద్యోగ వివరాలు కూడా అక్కడి నుంచి మీరు పొందుతారండి. ఓకే, అయితే ఈ రోజు వచ్చిన అప్డేట్లో మీరు కానీ చూసుకున్నట్లయితే మినిస్టర్ ఆఫ్ రైల్వే నుంచి అంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఆర్ఆర్బిఎస్ నుంచి మనకి ఏంటంటే అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఇది షార్ట్లో మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ జూనియర్ ఇంజనీర్ పోస్టులు కావచ్చు, డిపార్ట్మెంట్ మనం కానీ చూసుకుంటే సూపరింటెండెంట్ జాబ్స్ కావచ్చు, అలానే ఫ్రెండ్స్ మనం కానీ చూసుకున్నట్లయితే అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి, అలానే సూపర్వైజర్ జాబ్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇందులో మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు అప్లికేషన్ అనేది లాస్ట్ డేట్ మనం కానీ చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది నెక్స్ట్ మంత్ ఆగస్ట్ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ అనేది ఈ నెల ముప్పై తేదీని స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే ఇరవై తొమ్మిది వరకు అయితే లాస్ట్ డేట్ అనేది మనకు ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇందులో సెలెక్ట్ అయితే సెలెక్ట్ అయినట్లయితే లెవెల్ సిక్స్లో అలానే లెవెల్ సెవెన్లో మీకు ఇక్కడ శాలరీ అనేది ఇస్తారు. ముప్పై ఐదు వేల నాలుగు వందలు ఏంటంటే ఇక్కడ మీకు బేసిక్ పే ఉంటుంది ఈ పోస్టుల కోసం. ఆ తర్వాత నలభై నాలుగు వేల తొమ్మిది వందలు ఈ పోస్టులు అయితే ఉంటాయండి. ఇక్కడ ఏజ్ లిమిట్స్ మీరు చూసుకుంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అలానే ముప్పై ఆరు మధ్యలో ఉంటుంది. ఆ ఏజ్ అనేది మనకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి మీకు తీసుకుంటారండి. ఓకే, అలానే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా మనకు ప్లస్ త్రీ ఇయర్స్ అనేది ఇక్కడ ఓబీసీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలానే అన్నింటి కూడా ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, అయితే కొన్ని పోస్టులు ఏంటంటే ఓన్లీ మనకు కొన్ని ప్లేసెస్కి కేటాయించడం జరిగింది. సెవెంటీన్ పోస్టులు, మిగిలినటువంటి అన్ని పోస్టులు కూడా ఏడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు పోస్టుకి అందరూ కూడా అప్లై ఇందులో చేసుకోవచ్చండి. అప్లై చేయడానికి క్వాలిఫికేషన్ సంబంధించిన ఈ వివరాలు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీకు నోటిఫికేషన్ ఇస్తామని తెలియజేస్తున్నారు. ఆల్రెడీ ఫ్రెండ్స్ మనకి ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే బీఈ బీటెక్ చేసిన వాళ్ళకి, ఎన్ని డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళకి, అలానే డిప్లొమా చేసిన వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చండి ఇక్కడ. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నది ఇందులో అప్లై చేయాలనుకున్న వాళ్ళకి అప్లికేషన్ ఫీజు అనేది కూడా ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది టూ అంటే మనకు టైర్ వన్ టైర్ టూ లాగానే ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ వన్ అలానే టూ ఉంటుంది. అందులో మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ జాబ్ అనేది పొందొచ్చు. అలానే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కావచ్చు, అలానే మీకు question paper previous question paper కావచ్చు, కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, అప్లికేషన్ మీరు బాగా చూసుకున్నట్లయితే ఆల్ క్యాండిడేట్స్కి ఇక్కడ మనకి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది తీసుకుంటున్నారు. లేకపోతే మనకు ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, అలానే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కావచ్చు, ఫీమేల్స్ కావచ్చు, మనకు ట్రాన్స్జెండర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మనం కానీ చూసుకున్నట్లయితే రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారు. మిగిలిన అందరికి కూడా ఇక్కడ మనకి ఏమంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఇక్కడ తీసుకుంటున్నారండి. అప్లై అనేది మీరు కానీ చూసుకుంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై అనేది చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఎప్పుడు మనకు యాక్టివేషన్ అనేది అవుతుంది మనం కానీ చూసుకున్నట్లయితే ముప్పై తేదీన మనకి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఏంటంటే జూలైన అప్లికేషన్ అనేది యాక్టివేట్ అనేది అవుతుంది. అవుతాను ఇక్కడ మీకు అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే అప్లైకి మనం కానీ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అలానే తెలంగాణ కావచ్చు, మనకు సికింద్రాబాద్ కాబట్టి ఇక్కడ సికింద్రాబాద్ సంబంధించిన అప్సల్ వెబ్ పేజ్ ఉంది. అందులో వెళ్ళేసి మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఇవన్నీ అప్లై లింక్స్. మరిన్ని ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళు, అంటే ప్రభుత్వ స్కీమ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, మరిన్ని ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్ కావచ్చు, అలానే టెలిగ్రామ్ గ్రూప్లో ఏదైతే మీకు ఇష్టం ఉంటుందో అందులో మీరు జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు పొందారు. అయితే టెలిగ్రామ్ అకౌంట్ కావచ్చు, వాట్సాప్ గ్రూప్ కావచ్చు, కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ అనేది ఇచ్చాను. అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. అక్కడి నుంచి ఓపెన్ చేయొచ్చు. అలానే మీరు గూగుల్లో వెళ్ళండి. గూగుల్లో వెళ్తానే మనకు తెలుగు జాబ్స్ పాయింట్ అని సెర్చ్ చేస్తే టాప్లో Telugu job point dot com అనేది వస్తుంది. అక్కడ కూడా మీరు వాట్సాప్ గ్రూప్ అలాంటి టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. వెబ్ పేజ్ ఓపెన్ చేస్తాను, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో ఇంకేదైనా మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. అలానే అప్సల్ వెబ్ పేజ్ ఓపెన్ చేస్తానే అక్కడ ఏమంటే ఒక నోటిఫికేషన్ లాగా లారా పుష్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఏంటంటే నోటిఫికేషన్ మనం అప్లోడ్ చేస్తానే వెంటనే మీకు ఏంటంటే నోటిఫికేషన్ వస్తుంది. మీరు అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. అలానే ఇలాంటి రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్.